Amaravati జిల్లా Mangalagiri లో వర్ష బీభత్సంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి లోకేశ్ పర్యటిస్తున్నారు. నులకపేట క్వారీ ఏరియాలో పర్యటించి జలమయమైన లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. అలాగే ముంపునకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో లోకేశ్ మాట్లాడారు. ప్రభుత్వం నుంచి అందుతున్న సాయాన్ని ప్రజలను అడిగి తెలుసుకున్నారు మంత్రి Nara Lokesh. గుంటూరు జిల్లా Mangalagiri కొత్తపేటలో కొండచర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని లోకేశ్ పరిశీలించారు. కొత్తపేటలో కొండచర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్నమ్మ భౌతిక కాయానికి ఆయన నివాళులర్పించారు. నాగరత్నమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల పరిహారం అందించారు మంత్రి లోకేశ్.